ఓ చిన్న గ్రామంలో ఓ ముదురు తల్లి, అంతేగాని అందరికీ ఆదర్శంగా ఉండే అల్లుడు లేడు. కొడుకులు మాత్రం ఇద్దరే. పెద్ద కొడుకు విదేశాల్లో ఉద్యోగం. తల్లికి ప్రతిరోజు కాల్ చేస్తాడు. చిన్న కొడుకు పక్కనే ఉన్నా మాట దాటదు. ఆ తల్లి తన వయస్సును మర్చిపోయింది కాదు, కానీ పిల్లల ప్రేమ కోసం తపిస్తుంది. ఒంటరి పసి హృదయంతో ఓ మూల కూర్చుంటుంది. చిన్న కోడలు నగలు, చూపులు, బిరుదులతో పట్టు నడుపుతుంది. తల్లి వండిన భోజనానికైనా ముఖం చాటదు. ఒకరోజు తల్లి అస్వస్థతకు గురైంది. లేవక, మాట్లాడక కళ్ళతోనే బాధను చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆ రోజు మొదలైంది నిజమైన అనుభవం. తల్లి విలువని అర్థం చేసుకునే మార్గం అక్కడ మొదలైంది.